Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో నేను లాస్ట్ వీడియోలో చెప్పా కదా, ధర్మస్థలం వెళ్తున్నాం నెక్స్ట్ అని చెప్పేసి. సో ఇప్పుడైతే ధర్మస్థల రీచ్ అయిపోయాము. ఆన్ the వేలో నేను ఎక్కువ వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, ఇంకా వన్ అవర్ జర్నీనే ఉండింది మాకు. సో వన్ వన్ అండ్ half అవర్లో మేము రీచ్ అయిపోయాం కాబట్టి ఇంకా పడుకున్నాం అనమాట ఆ గ్యాప్లో. ఎందుకంటే ఫుల్ అక్కడ కారింజేశ్వరంలో స్టెప్స్ అదంతా చాలా ఉండింది కదా, సో టైర్డ్ అయిపోయినా అనమాట నేను. ఇంకా పాప పడుకుందని చెప్పేసి నేను కూడా పడుకుండిపోయాను. ఇంకా ధర్మస్థలం అయితే రీచ్ అయిపోయాక లేచా అనమాట. అక్కడ టెంపుల్ చాలా బాగా కనిపించింది, అందుకనే ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆన్ the వేలో ఇంకా టెంపుల్కి ఒక one kilometre two kilometre something ఉంది. సో అక్కడ అయితే ఇలా నది ఒకటి పారుతుంది అనమాట. ఇది టెంపుల్కి కూడా దగ్గరలో ఉంటుంది అనమాట ఇది. సో అక్కడ స్నానాలు చేసే వాళ్ళు అంతా కూడా చేస్తూ ఉంటారు టెంపుల్ దగ్గర. సో అది ఒక క్లిప్ అయితే తీసుకున్నాడు మా అన్నయ్య. మా అన్నయ్యకి వాటర్ అంటే ఇదంతా పిచ్ అని చెప్పా కదా, సో అలా క్లిప్ తీసుకుంటున్నాడు అనమాట. ఎక్కడ బ్రిడ్జ్ ఎక్కడ వాటర్ కనిపించినా ఎగ్జైట్ అయిపోతున్నాడు. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాము. అంటే దర్శనం టైమింగ్స్ ఇదంతా చూసుకొని తర్వాత రూమ్ చూసి ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళేదా లేకుంటే అలానే దర్శనం చేసుకొని వచ్చేదా అని చెప్పేసి డిసైడ్ అవ్వాలన్నమాట. సో నేను చెప్పా కదా టెంపుల్ దగ్గర ఇలా స్నానాలు చేయడానికి కూడా ఉంటుందని చెప్పేసి, ఇక్కడే అనమాట అది. మంచిగా అక్కడికి దిగి వాటర్ దగ్గర దిగి అక్కడంతా స్నానం చేయొచ్చు. అలాగే అంటే బట్టలు మార్చుకోవడానికి వాష్రూమ్స్ ఇలా అన్నీ కూడా ఉన్నాయి. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాడు మా అన్నయ్య. చాలా బాగుంది కదా చూడడానికి అంతా అయితే. కానీ మేము స్నానాలు అలాంటివి అయితే ఏం ట్రై చేయట్లేదండి. అసలుకే చిన్న పాప ఉంది, అందులోనూ వెదర్ కొంచెం అలా వర్షం పడుతూ అలా ఉంది కదా, ఎందుకు రిస్క్, మళ్ళీ కోల్డ్ ఏమైనా అయితే కష్టం కదా అని చెప్పేసి ఇంకా ఆ రిస్క్ తీసుకోగలుచుకోవట్లేదు. అదే పాప లేకపోయింటే మాత్రం ముగ్గురు వెళ్ళిపోయే వాళ్ళం అక్కడికి. మాకు చాలా ఇష్టం వాటర్లో ఆడుకోవడం అలాగా. ఇంకా ఆ ఛాన్స్ లేదని చెప్పేసి ఇంకా ఏం ట్రై చేసేకపోలేదు. ఇంకా చూస్తున్నారు కదా అలా చినుకులు పడుతూ ఉన్నాయి అనమాట. ఇంకా అందుకని చెప్పి అసలు దిగ దిగడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు నేను. మా అన్నయ్య జే వెళ్ళి అక్కడ వాటర్ అదంతా చూసి వీడియో తీసుకొని వచ్చారు. ఇంకా మేము ఫస్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళామండి. వెళ్ళి అక్కడ దర్శనం టైమింగ్స్ అంతా కనుక్కుంటే మేము వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రావచ్చు అని అనుకున్నాం అనమాట. ఎందుకంటే ఒకేసారి దర్శనం చేసుకొని అలాగే ప్రసాదం కూడా I mean అదే అన్నదానాలు జరుగుతుంటాయి కదా, సో అలా ఒకేసారి డిన్నర్ కూడా చేసుకుని వచ్చేయచ్చు అని అనుకున్నాం అనమాట. సో ఇంత తొందరగా వెళ్తే మళ్ళీ టెంపుల్ దగ్గర వెయిట్ చేయాల్సి వస్తుంది డిన్నర్ కోసం, అందుకనే మేము లేట్గా వెళ్దాం అనుకున్నాము. సో ఇప్పుడైతే రూమ్ రూమ్కి వచ్చేసామండి. మా రూమ్ చూసారు కదా, లాడ్జ్ అంబియన్స్ అయితే అదనమాట. అది ఫంక్షన్ హాల్ కూడా ఉందన్నమాట అక్కడ, అందుకని చెప్పి అంత పెద్దగా చాలా బాగుండింది బయట అంతా కూడా. అంబియన్స్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది ఈ హోటల్ది. ఏంటంటే మేము మంగళూరులో ఉన్న హోటల్ కంటే కొంచెం చిన్నదనమాట రూమ్.
సో రెడీ అయ్యాము ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలన్నమాట. సో సింపుల్గా హెయిర్ స్టైల్ అంతా కూడా చేంజ్ చేశాను. అప్పుడు మార్నింగ్ తడి తడిగా ఉండింది, అలానే వేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చి కొంచెం మళ్ళీ ఫ్రెష్ అయ్యి డ్రెస్ కూడా మార్చేసాను అనమాట. అదే సారీలో అన్ని ఫొటోస్ వీడియోస్ ఎందుకని చెప్పి సో డ్రెస్ కూడా మార్చేసి అందరూ ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. మా ఖుషికి కూడా డ్రెస్ మార్చేసి రెడీ చేసేసాను. అంటే నేను చేయలేదులేండి, పాపం మా అన్నయ్య చేశాడు. ఇంకా నా ఫ్రెష్ అప్ అవ్వడం అదంతా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా అన్నయ్య చేసేసాడు. అంటే దర్శనం మళ్ళీ లేట్ అవుతుందని చెప్పి.
ఇంకా జే కూడా రెడీ అయిపోయాడు. జే రెడీ అయ్యి యాపిల్ తినిపించాడు అనమాట ఖుషికి. మా అన్నయ్య రెడీ అయ్యి తన్ని రెడీ చేశాడు. నేనేమో పాపం ఏం చేయలేదు, నేను ఓన్లీ రెడీ అయ్యాను వచ్చి. సో ఇప్పుడైతే గుడికి వెళ్ళాలి. బయటేమో అలా లైట్గా డ్రిజ్లింగ్ అవుతూ ఉంది, చూడాలి మరి. అంటే ఇక్కడ నుంచి రూమ్ నుంచి కార్ కార్లో వెళ్తాము టెంపుల్ వరకు, అక్కడి నుంచి కొంచెం నడుచుకుంటూ వెళ్ళేది ఉంటుంది. సో చూద్దాం మరి.
నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పా కదా మీకు వెదర్ మాకు చాలా సపోర్ట్ చేసింది అని చెప్పేసి. సో ఈ రోజు కూడా అంతే అండి, సేమ్. మేము హోటల్లోకి వచ్చాక వర్షం పడింది. ఇప్పుడు నేను చూపించా కదా డ్రిజ్లింగ్, అలా కాకుండా కొంచెం పెద్ద వర్షమే పడింది అనమాట. మేము రూమ్లోకి ఎంటర్ అవ్వగానే స్టార్ట్ అయిపోయింది. ఇంకా సరేలే టెంపుల్ కార్లో వెళ్తాం, అక్కడి నుంచి కొంచెం నడుచుకుని వెళ్ళాలి కదా, చూద్దాం ఎలాగో అలాగా అని అనుకున్నాం అనమాట. కానీ కరెక్ట్గా మేము టెంపుల్కి బయలుదేరే లోపు మళ్ళీ వర్షం ఆగిపోయింది, అసలు ఆ చినుకులు కూడా పడట్లేదు అనమాట. సో ఇంకా అలాగా బయట మీకు చూపిస్తున్నాను అనమాట హోటల్ వెనకాల ఎలా ఉన్నింది అని చెప్పేసి. చాలా గ్రీనరీ, చాలా మంచి అంబియన్స్ ఉన్నింది అనమాట. అసలు ఫ్రెష్ ఎయిర్ అనమాట ఇక్కడ. ఎంత పెద్ద పెద్ద ట్రీస్, ఫుల్ గ్రీనరీ. మాకైతే అది చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంక ఇప్పుడైతే టెంపుల్ బయలుదేరిపోతున్నాము. ఇంక ఫస్ట్ అయితే ఇప్పుడు ధర్మస్థలం అదే మంజునాథ టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. సో అక్కడికి వెళ్ళి మళ్ళీ ప్రసాదం అంతా తిన్నాక టైం ఉంటే మళ్ళీ రాముడి గుడికి వెళ్తామన్నమాట. ఇంకా ఫస్ట్ అక్కడికి వెళ్తే మళ్ళీ మనకి ఇక్కడ దర్శనం టైమింగ్స్ ఇదంతా మిస్ అయిపోతామేమో అని చెప్పేసి ఫస్ట్ అక్కడికి వెళ్ళట్లేదు. అక్కడ రాముడు టెంపుల్ చూపించా కదా స్టార్టింగ్లో, టెంపుల్ బయట నుంచి అయితే చాలా బాగుంది. సో అందుకనే లోపల చూడాలని మాకు చాలా ఎగ్జైటింగ్గా ఉండింది అనమాట. ఒకవేళ నైట్ కుదురుకోకుంటే మార్నింగ్ వెళ్దామని అనుకున్నాము. సో ఇప్పుడు టెంపుల్ అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం అనమాట. చూస్తున్నారు కదా అసలు వర్షమే లేదు. మేము రెడీ అయ్యేటప్పుడు చాలా వర్షం పడింది. ఇంకా ఇక్కడంతా నడుచుకుని వెళ్ళాలి కదా కష్టమేమో అనుకున్నాము, కానీ అస్సలు ఆగిపోయింది అనమాట పూర్తిగా వర్షము. ఇంకా అసలు తడవకుండా వెళ్ళిపోతున్నాం అనమాట టెంపుల్కి. ఇంకా షాప్స్ ఇవన్నీ ఉన్నాయి, అంత దర్శనం అయినాక వచ్చి ఏమైనా కొనాలంటే కొందాంలే అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకంటే కరెక్ట్గా దర్శనం టైంకి రీచ్ అయిపోవాలనేసి. మళ్ళీ తర్వాత క్యూ పెద్దగా అయిపోతే కష్టం కదా పాపతోని అంతా, మళ్ళీ అందుకని చెప్పి వెళ్తున్నాము. అందులో వర్షాల్ని నమ్మకూడదు కదా, ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో, మరీ అంత లైట్ తీసుకోలేం కదా. ఇంకా అందుకనే అలా వెళ్ళాం. క్యూ అయితే ఏం ఉండలేదు, మేము తొందరగా అంటే కరెక్ట్గా దర్శనం టైంకి అంతా రీచ్ అయిపోయాం కాబట్టి పెద్దగా క్యూ ఏం ఉండలేదు. కానీ ఈ ఇదంతా కూడా క్యూ ఉండాల్సిన ప్లేస్ అనమాట యాక్చువల్గా, కానీ ఖాళీ ఉండడం వల్ల అలా స్పీడ్గా వెళ్ళిపోతా ఉన్నాం అనమాట. అసలు ఎంత నడవాల్సి వచ్చిందో, క్యూ లేకుంటే ఇంత నడుస్తున్నాం, క్యూ ఉండింటే ఇంకా రేపు అయ్యేదేమో మా దర్శనం అయిపోయే లోపు అనుకున్నాం అనమాట. అంత అన్నిసార్లు చుట్టేసి వేసి వేసి వెళ్ళాం లోపలికి. ఇదంతా క్యూ ఉన్నప్పుడు కూడా నేను చూసాను అనమాట. నేను ధర్మస్థలం కూడా వచ్చాం, నేను ఇప్పుడు థర్డ్ టైం అనుకుంటా ధర్మస్థలం వెళ్ళేది. సో నేను వచ్చినప్పుడు మేమంతా స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చాను అనమాట, స్కూల్ టైంలో. సో ఎప్పుడు సమ్మర్ హాలిడేస్లో వచ్చేవాళ్ళం కాబట్టి చాలా అంటే చాలా రష్ ఉండేది. అదంతా క్యూ నిలబడి నిలబడి వెళ్ళే వాళ్ళం అనమాట అప్పుడు. ఇంకా కొన్నిసార్లు అయితే ఎండ ఎక్కువ ఉండడం అలా ఉన్న ఉన్నప్పుడైతే ఇంకా స్పెషల్ దర్శనం ఉంటుంది కదా, సో ఆ టికెట్ తీసుకొని వెళ్ళిపోయే వాళ్ళము. సో మా దర్శనం అయితే ఇప్పుడు అయిపోయింది. ఇంకా బయటకు వచ్చి అలా చూస్తున్నాం అనమాట, బయట నుంచి టెంపుల్ ఎలా కనిపిస్తుంది ఏమని చెప్పి. ఇంకా అలాగే వీడియోస్, ఫొటోస్ ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉన్నాం అక్కడ. ఈ టెంపుల్ వచ్చేసి మనకి అన్ని టెంపుల్స్ లాగా గోపురాలు వచ్చేసి పైన కలసాలు ఉండి అలా ఉండదన్నమాట. ఇది హౌస్ అనమాట. ముందైతే ఇది టెంపుల్ కాదు యాక్చువల్గా. సో ఈ హౌస్లో ఇద్దరు దంపతులు ఉండేవాళ్ళంట. సో ఆ దంపతులు వచ్చేసి శివునికి చాలా భక్తులు అనమాట. వాళ్ళిద్దరు శివునికి అలా అపారమైన భక్తి ఉండేదంట వాళ్ళకి. సో అలా ఒకసారి వాళ్ళు వేడుకునేటప్పుడు శివుడే దిగొచ్చి వాళ్ళకి ఇంకా నాకు ఈ ఇల్లు చాలా నచ్చింది, నేను ఇదే ఇంట్లో ఉంటాను, నాకు ఈ ఇల్లు ఇచ్చేయండి అని అడిగాడంట. సో అప్పటి నుంచి అక్కడ మంజునాథని కొలుస్తున్నారు అనమాట. అక్కడ విగ్రహం అంతా పెట్టి గర్భగుడిలో. సో ఆ ఇంటిని మొత్తం గుడిలాగా మార్చేసి అలా చేశారనమాట ఆ టెంపుల్ని. సో అది వెనకున్న కథ అయితే. ఆ దంపతుల పేరైతే నేను తెలుసుకున్నాను కానీ అది గుర్తుండదులేండి చెప్పడానికి, అందుకని చెప్పి చెప్పట్లేదు. సో తప్పుగా పలకకూడదు కదా, ఎందుకులే అని చెప్పేసి. సో అదనమాట దీని వెనకాల ఉండే స్టోరీ అయితే. ఇంకా లోపల టెంపుల్ అంబియన్స్ అంతా వచ్చేసి మొత్తం వుడ్డుతో ఉంటుంది అనమాట. ఎక్కడ సిమెంట్ అట్లా అంతా ఉండదు, ఉంటే రాళ్ళు ఉంటాయి, లేదంటే వుడ్ మొత్తం చాలా వరకు అయితే వుడ్డుతోనే వుడ్ వర్క్ అంతా చేసింటారనమాట. చాలా బాగుంటుంది లోపల అంబియన్స్. లోపల వీడియో తీసుకోకూడదు కాబట్టి నేను తీయలేదు. ఇంక ఇప్పుడైతే అన్న అన్నదానం జరుగుతుంటే అక్కడ తినడానికి అయితే వచ్చామన్నమాట. చాలా పెద్ద హాల్, ఎంతమందైనా కూర్చోవచ్చు ఒకేసారిగా, అంత పెద్ద హాల్ ఉంది. ఇంకా ఫస్ట్ అయితే స్వీట్ పెట్టారు ఒకటి, పాయసం పెట్టారు, చాలా టేస్టీగా ఉండింది పాయసం మాత్రము. ఇంకా అన్నం, టొమాటో రసం యాజ్ యూజువల్, ఇంకా పొటాటో ఫ్రై ఒకటి పెట్టారు. ఇంకా కరెక్ట్గా తినే టైంకి పాప అయితే పడుకోయింది అనమాట. ఇంకా అలాగే పక్కన పడుకోబెట్టి నేనైతే అన్నం తినేసాను. తనకి బాక్స్లో పెట్టుకున్నాను అనమాట, రూమ్లోకి వెళ్ళి తినిపిద్దామని చెప్పేసి. ఇంకా తిన్నాకైతే నెక్స్ట్ ఇక్కడికి వచ్చాము, రాముడు టెంపుల్ అని చెప్పా కదా, సో అక్కడికి వచ్చామన్నమాట. టైం ఉన్నింది ఇంకా క్లోజింగ్కి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము చూద్దామనేసి. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ రెడీ అయ్యి మళ్ళీ కుకే సుబ్రహ్మణ్యం బయలుదేరాలి మేము, అందుకని మళ్ళీ టైం సరిపోతుందో సరిపోదో అని చెప్పేసి ఇప్పుడే వచ్చేసాము. ఇంకా ఈ టెంపుల్ విషయానికి వచ్చేసరికి అయోధ్యలో ఎలా ఉంటుందో సేమ్ అదే స్టైల్లో కట్టారనమాట, కొంచెం సిమిలర్గా. లోపల ఎలా ఉందో తెలియదు అయోధ్యలో, మేము అంతగా చూడలేదులేండి. బయట అయితే మాత్రం ఆ గోపురాలు అవన్నీ వచ్చింటాయి కదా, సో సేమ్ సిమిలర్గానే కట్టారు బయట అంతా కూడా. ఇంకా లోపలికి వెళ్తే ఇదనమాట అంబియన్స్. పైన ఉంటుందండి యాక్చువల్గా గుడి, కింద ఏం ఉండదు. కింద జస్ట్ సాయిబాబా ఇంకా ఏవో ఉన్నాయి కింద. పైన యాక్చువల్గా రాముడి టెంపుల్ అదంతా ఉంటుంది. అక్కడ వీడియో తీసుకోకూడదు కాబట్టి తీయలేదు. రాముడిది ఇంకా తర్వాత సాయిబాబా అన్ చాలా మంది దేవతలు దేవుళ్ళు అలా ఉన్నిన్నారనమాట చుట్టూరా. చాలా బాగుంది టెంపుల్ మాత్రం, అసలు మాటల్లో చెప్పలేము అంత బాగుంది. అంటే కొత్తగా కట్టించారు కాబట్టి అసలు ఆ దేవుడిలో అంటే దేవుడి ఫేస్లో ఆ కళ అంతా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. దర్శనం అయినాక మళ్ళీ రూమ్కి వచ్చేసాము. ఇప్పుడు రెస్ట్ చేయడమే అనమాట. ఇంకా మేము ఎలా అయితే అనుకున్నామో ట్రిప్ని ఎలా అయితే ప్లాన్ చేసామో అలానే జరిగింది. అంటే టైంతో సహా ఎస్టిమేషన్ వేస్తాం కదా, సో అలానే ఎస్టిమేట్ చేసుకొని ఈ టైంలో ఎక్కడ ఉండాలి, ఈ టైంలో ఎక్కడ ఉండాలి, ఈ టైంలో రిటర్న్ అవ్వాలి, ఏదైతే అనుకున్నామో ఎగ్జాక్ట్గా అదే ఎగ్జిక్యూట్ చేసాము. చాలా అంటే మాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట, కరెక్ట్గా ప్లాన్ వేసాం, కరెక్ట్గా కుదిరిందని చెప్పేసి. ఇంకా జే మా అన్నయ్య అయితే కుక్కే సుబ్రహ్మణ్యం, ధర్మస్థల, మంగళూరు ఈ టెక్ ఇదంతా వాళ్ళు వెళ్ళలేదన్నమాట, వాళ్ళు ఫస్ట్ టైం రావడం. సో నేను ఆల్రెడీ వెళ్ళినా కాబట్టి ఎక్కడెక్కడ ఎంతెంతసేపు పడుతుంది ఏంటి అని చెప్పేసి నాకు ఒక్క ఐడియా ఉండింది కాబట్టి నేను చెప్పాను అనమాట, ఇలా ప్లాన్ చేసుకుందామని చెప్పేసి నా ఐడియాస్ అన్నీ వాళ్ళతో షేర్ చేసుకున్నాను. సో మేము అందరు కలిసి ప్లాన్ చేసామన్నమాట. సో ఈ టైం అయితే సరిపోతుంది, ఈ టైం అయితే సరిపోతుంది. అండ్ మాకు రెస్ట్ టైమింగ్ కూడా మాకు సఫిషియెంట్గానే తీసుకున్నాం మేము. హరీ హరీగా అన్ని ప్లేసెస్ చూసేద్దాం, ఇన్ని ప్లేసెస్ చూసేద్దాం అనేలా కాకుండా పాప ఉంది కాబట్టి మాకు ప్లేసెస్ చూడాలనేది ఎంత ఇంపార్టెంటో మాకు రెస్ట్ కూడా అంత ఇంపార్టెంట్ అవుతుంది. మాకు కాకపోయినా ఖుషీకైనా కొంచెం అవసరం పడుతుంది అనమాట. సో ఇప్పుడు కార్లోనే ఉంటే తనకు కూడా అన్కంఫర్ట్ ఉంటుంది కదా, అసలు కార్లో అలాగా ఒళ్ళు మీదనే ఉండి అలాగా. సో తనకి బెడ్ మీద ఉండి కొంచెం అలా తను రిలాక్స్ అయితే బాగుంటుందని చెప్పేసి ఎగ్జాక్ట్గా ఎలా ప్లాన్ చేసామో అలానే జరిగింది. ఇది మాత్రం చాలా హ్యాపీ అనమాట మాకు. సో మళ్ళీ మా జర్నీ అంతా ఎలా ప్లాన్ చేసుకున్నాం ఏంటనేది మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో రూమ్కి వచ్చాక ఖుషీకి అయితే అన్నం తినిపించేసాను. వచ్చేటప్పుడే కర్డ్ ప్యాకెట్ తెచ్చుకున్నాం అనమాట. కర్డ్ చాలా అది చాలా ఇంపార్టెంట్, ఖుషికి కంపల్సరీ కావాలి కర్డ్. తను అది లాస్ట్లో కర్డ్ ఒక ఫైవ్ ఒక రెండు ముద్దలు తినుకోకుంటే తనకి ఫుల్ఫిల్డే ఉండదన్నమాట. సో అందుకే తన కర్డ్ మాత్రం కంపల్సరీగా పెట్టుకుంటాను. ఇంకా అలా తను కూడా తినేసి ఎక్కువ ఏం సతాయకుండా తను కూడా కార్లో టైర్డ్ అయిపోయి ఉంటుంది కదా ట్రావెలింగ్లో, సో తను పడుకునేసింది అనమాట. ఇంకా మేము కూడా రెస్ట్ తీసుకొని ఇంకా మార్నింగ్ మళ్ళీ కుక్కే సుబ్రహ్మణ్యం బయలుదేరాలి. సో ఆ వీడియో మళ్ళీ మీకు నెక్స్ట్ బ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. సో ఇంకా మేము స్టార్టింగ్ జర్నీ స్టార్టింగ్ నుంచి తీసుకున్న పిక్స్ అన్నీ కూడా ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. లాస్ట్ వీడియోస్లో అంతా అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే వీడియో ఆల్రెడీ లెంత్ ఉండింది కాబట్టి. సో ఈ వీడియో కొంచెం షార్ట్ ఉంది కాబట్టి ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను. సో పిక్స్ ఎలా అనిపించాయి ఏంటి అండ్ వీడియో ఎలా ఉంది, సో నచ్చిందా మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు. సో నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, సో మీరు వీడియో మిస్ అవ్వరనమాట. వన్ కేకి చాలా దగ్గరలో ఉన్నాము, ప్లీజ్ సపోర్ట్ మీ. వీడియోస్ కొంచెం లేట్ అయ్యుండొచ్చు, కొంచెం గ్యాప్ వచ్చిండొచ్చు, హోప్ you understand. ఎందుకని చెప్పి నేను రీజన్స్ కూడా చాలాసార్లు చెప్పా కదా, సో మీకు కూడా అర్థమయ్యింది, అర్థం చేసుకుంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో అదనమాట అండి ఈ వీడియో అంతా కూడా. ఇంకా మీకు ధర్మస్థల వెళ్ళే ప్లాన్ ఉన్నా, ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా సో మీరు ఖచ్చితంగా కామెంట్స్లో అడగచ్చు. మీకు ఏమైనా సజెషన్స్ కావాలన్నా మేము చెప్తాం. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను stay tune and thank you for watching. Bye.